ఈరోజు యుఎస్ నుంచి ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చినారు. ముగ్గురితో కలిపి ఈరోజు ఫుల్గా మందు కొట్టి నైట్ ఎంజాయ్ చేయాలా. ఇంట్లో ఏం చెప్దాం అబ్బా? ఫంక్షన్ అని చెప్దాం. బొక్కాయి వాళ్ళకి డీటెయిల్స్ ఏం తెలుస్తాయిలే. ప్రీతి,
ఆ, ఎక్కడికి? బా టిప్ టాప్ గా రెడీ అయ్యారే.
ఏం లేదు, ఓ ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి పోయేస్తాను. కొద్దిగా ఇంపార్టెంట్ ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్స్ the marriage, అక్కడికి వెళ్తున్నా నేను.
ఈ టైంలో ఫంక్షనా? ఇంట్లో పెళ్లి కార్డేం కనిపించలేదే.
ఇంపార్టెంట్ ఫంక్షనే, ఫోన్ చేసి ఫ్రెండ్ అదే పనిగా రావాలరా నువ్వు అని చెప్పినాడు. అన్ని శుభలేఖలు ఇచ్చి చెప్తారా ఏంది? భలే ఉన్నావే. సర్లే పోయేస్తా నేను.
నాకు షాపింగ్ చేయాలని ఉంది, మ్, ఫంక్షన్ క్యాన్సిల్ చేసుకో, షాపింగ్కి వెళ్దాం.
అట్లెట్లా క్యాన్సిల్ చేసుకుంటాము? ఫంక్షన్ అది చాలా ఇంపార్టెంట్ ఫంక్షన్, మా ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్స్ది. నేను పోకపోతే వాడు ఫీల్ అవుతాడు, నేను పోవాల్సిందే ఖచ్చితంగా.
అట్లెట్లా అవుతుందండి, మనం షాపింగ్ వెళ్దాము. నాకు షాపింగ్ చేయాలని ఉంది అని చెప్తున్నా కదా, వెళ్ళొద్దాము.
ఫంక్షన్ ఇంపార్టెంటే షాపింగ్ ఇంపార్టెంటా? ఫంక్షన్ ఒక్కసారే జరుగుతుంది, వాళ్ళ లైఫ్లో జరిగే ఈవెంట్. దానికి నేను వెళ్ళకపోతే వాడు ఫీల్ కాడా?
నాకు షాపింగ్ చేయాలని ఉంది అంటున్నా కదా, వెళ్దాం షాపింగ్కే.
షాపింగ్ అయ్యో వద్దే, షాపింగ్కి వద్దు, నేను ఫంక్షన్కి పోయిస్తా.
మళ్ళీ పోదులే ఇంకోసారి ఫంక్షన్కి. ఏం వాళ్ళ ఇంట్లో ఫంక్షన్లు జరగకుండానే ఉంటాయా? ఇప్పుడు షాపింగ్ చేయాల్సిందే, ఫంక్షన్ కన్నా షాపింగే ఇంపార్టెంట్.
నా మాట నేను ఒకసారి అర్థం చేసుకో, మళ్ళీ మళ్ళీ నాకు ఈ అవకాశం రాదు.
మనం షాపింగ్కే పోదాం అంతే.
అబ్బా వద్దే, నా మాట విను, ఫంక్షన్కి పోయేస్తాను, ఫంక్షన్ చాలా ఇంపార్టెంటే.
లేదు లేదు, షాపింగ్కే పోవాలంతే మనం.
అబ్బా కుదరదే, నేను ఫంక్షన్కే పోతా అంతే.
సరే అయితే లొకేషన్ ఎక్కడ, ఫంక్షన్ హాల్ పేరేంటి, ఎవరెవరు వస్తున్నారు, అండ్ ఇంతకి ఫంక్షన్ ఏంటి?
అది ఫంక్షను ఏందబ్బా మర్చిపోయినానే, ఏం చెప్పాలా? ఫంక్షను మా ఫ్రెండ్ వస్తున్నాడు, వాడి ఇంటికాడికి పోతే వాడే తీసుకుపోతా అన్నాడు. ఫంక్షన్ హాల్ లొకేషన్ నాకు తెలీదు, వాడే ఫంక్షన్కి రారా ఫంక్షన్కి రారా అంటే పోతున్నా. ఫంక్షన్ ఏందో నాకు తెలీదు.
కామెడీనా? ఫంక్షన్ ఏదో తెలియకుండానే ఫంక్షన్కి వెళ్ళిపోతున్నావా? నువ్వు నిజం చెప్పు, మందు తాగనీకి పోతున్నావు కదా?
లేదే, మందు తాగేదానికి కాదు, ఫంక్షన్కే, నిజంగా ఫంక్షన్కే పోతున్నా. ఏం చెప్పాలప్పా, ఆడ చూస్తే బాటిల్ కాదు. సర్లే ఫ్రెండ్ని కలిసేదానికి పోతున్నా, ఫంక్షన్ ఏం లేదు.
ఇంతసేపు ఫంక్షన్ అంటివి, ఇప్పుడేమో ఫ్రెండ్ని కలవడానికి అంటున్నావు. నిజం చెప్పు, నువ్వు మందు తాగనీకే పోతున్నావు కదా? మందు తాగి ఇంట్లో కొట్టురా, కాలు చేతులు ఇరగొడతా నీకు.
లేదే, మందు తాగేదానికి కాదులే. సర్లే వద్దులే, ఫంక్షన్ ఏమి అంత ఇంపార్టెంట్ కాదులే, మళ్ళీ పోవచ్చులే, ఫ్రెండ్స్ ఫంక్షన్లు మళ్ళీ చూసుకోవచ్చులే. ఏం చెప్పి తప్పించుకోవాలబ్బా.
దొరికిపోయినావు దొంగ. మందు తాగే కదా పోతున్నావు ఫ్రెండ్స్ దగ్గరికి, ఎంజాయ్ చేయడానికి కదా. మరి ఎందుకు నా దగ్గర ఎందుకు అబద్ధం చెప్తున్నావు? నేనేం కొడతానా తిడతానా నిన్ను?
అంటే అబద్ధాలు చెప్పకూడదని కాదు, కానీ చెప్తే నువ్వేమైనా ఫీల్ అవుతావేమో అని చెప్పి ఫంక్షన్ గింక్షన్ అంటే, అవును ఫ్రెండ్ వచ్చినాడు యుఎస్ నుంచి, అందుకని మన దగ్గర పోతున్నా.
ఓకే, నువ్వు నీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలి కదా, సరే అయితే అయితే నా దగ్గర ఒక డీల్ ఉంది. ఓకే, నువ్వు నా క్రెడిట్ కార్డ్, నేను వన్ ల్యాక్ షాపింగ్ చేసుకొని వస్తా. ఓకేనా నీకు ఈ డీల్? ఓకేనా నీకు?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏందబ్బా ఈ డీలు? నేనేదో ఫ్రెండ్స్తో తమాషా కొద్దిసేపు ఎంజాయ్ చేసేదానికి లక్ష రూపాయలు క్రెడిట్ కార్డు అడుగుతుంది. మ్మ్. చూడు చూడు, కొద్ది చూసి ఖర్చు పెట్టుకో. మ్మ్. సర్లే, క్రెడిట్ కార్డు ఇస్తాలే, ఎంజాయ్ చేసుకో.
బాగా ఇరుక్కున్నారు కదా. వాళ్ళు ఎంజాయ్ చేయాలంటే మనం ఈ మాత్రం ఖర్చు పెట్టియచ్చు, తప్పేం లేదు.